శ్రావ్యని అత్తారింటికి పంపించేసిన తర్వాత ఆ రోజు రాత్రి అహల్య ఒంటరిగా గదిలో కూర్చొని ఉండగా గౌతమ్ అహల్య కోసమని చెప్పి భోజనం తీసుకొని వస్తాడు. అహల్య గారు భోజనం చేయండి, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అహల్య, గౌతమ్ గారు రేపటితో మనకి విడాకులు అయిపోతాయి, ఇక రేపటి నుండి ఇలా నా కోసం భోజనం తీసుకొచ్చే శ్రమ మీకు ఉండదులేండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గౌతమ్, అహల్య గారు దయచేసి అలా మాట్లాడకండి, రేపటి రోజున ఏమవుతుందో తలుచుకుంటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నాకు విడాకులు ఇవ్వడం అస్సలు ఇష్టం లేదు, కానీ మీ బలవంతం మీదే నేను విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టాను. నిజానికి ఈ విడాకుల వల్ల ఇంద్రకిచ్చిన మాటను నేను నిలబెట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఎలాగైనా సరే రేపు ఆ భగవంతుడి దయ వల్ల ఆఖరి నిమిషంలో ఈ విడాకులు క్యాన్సిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. మీరు నాకు బరువని ఎప్పుడు కూడా అనుకోకండి, మీతో పాటు మీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా నా బాధ్యత అని చెప్పి గౌతమ్ తినండి అహల్య గారు అని చెప్పి అహల్యకు తినిపిస్తూ ఉంటాడు. ఇక అహల్య ఎంతగానో ఎమోషనల్ అవుతూ గౌతమ్ తినిపించే భోజనాన్ని తింటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అహల్య గౌతమ్ ఇద్దరూ కూడా కోర్టుకి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. ఇకప్పుడు భానుమతి, అమ్మయ్య ఈ రోజుతో ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోబోతుంది, ఇప్పుడు వీళ్ళిద్దరూ కోర్టుకి కలిసి వెళ్తున్నారు, కానీ వచ్చేటప్పుడు మాత్రం గౌతమ్ ఒక్కడే ఇంటికి తిరిగి వస్తాడు, అహల్య విడాకులైపోగానే అట్నుండటు వెళ్ళిపోతుంది అని చెప్పి భానుమతి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అహల్య చివరిసారిగా అర్జున్ కాళ్లకు, సుభద్ర కాళ్లకు నమస్కరిస్తూ ఉంటుంది. ఏం చెప్పాలో ఏమీ అర్థం కావట్లేదమ్మా, నువ్వు ఈ ఇంటి కోడలిగా నీ బాధ్యతలన్నీ కూడా నెరవేర్చావు. నీలాంటి అమ్మాయిని ఈ కుటుంబం దూరం చేసుకుంటున్నందుకు నిజంగా మేమందరం చాలా దురదృష్టవంతులం అని చెప్పి అర్జున్ సుభద్ర ఇద్దరూ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత అహల్య భానుమతి కాళ్ళకు కూడా దండం పెడుతూ ఉంటుంది. అప్పుడు భానుమతి ఒక్కసారిగా దూరంగా జరుగుతూ, ఇక చాలే నీ నాటకాలు, ఇలా అందరి కాళ్ళకు దండాలు పెడుతూ ఉంటే అవతల కోర్టుకి టైం అవుతుంది, అప్పుడు మళ్ళీ విడాకులు ఆగిపోతాయి, వెళ్దాం పదండి అని చెప్పి భానుమతి అహల్యను గౌతమ్ని తీసుకొని కోర్టుకి వస్తూ ఉంటుంది. అహల్య గౌతమ్ ఇద్దరు కూడా కోర్టుకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికే నందు యామిని ఇద్దరు కూడా కోర్టుకు వస్తారు. భానుమతి వాళ్ళతో పాటు అదితి కూడా ఉంటుంది. ఇకప్పుడు నందు అహల్య గౌతమ్ల వైపు చూస్తూ, ఏంటి విడిపోవడానికి ఇద్దరు కలిసి వచ్చారు, ఏడుపు మొహాలతో విడివిడిగా వస్తారేమో అనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు యామిని, వాళ్ళు ఎలా వచ్చినా జరిగేది ఒక్కటే, వీళ్ళ విడాకులు.
విడాకులు అయిపోవడం, ఆ తర్వాత గౌతమ్కి అదితికి పెళ్లి జరిగిపోవడం, ఈ అహల్య గౌతమ్ జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోవడం, ఇదే జరిగేది. ఇందులో ఎటువంటి మార్పు జరిగినా జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పి యామిని అహల్యని హెచ్చరిస్తూ, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, ఒకవేళ పొరపాటున విడాకులు ఆగిపోతే అప్పుడు శ్రావ్య జీవితం ఏమవుతుందో తెలుసు కదా, శ్రావ్య జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఏ నిర్ణయమైనా తీసుకో అని చెప్పి యామిని అహల్యని హెచ్చరిస్తూ ఉంటుంది. ఇక దాంతో భానుమతి, వీళ్ళిద్దరూ ఎటువంటి పిచ్చి వేషాలు వేయకుండా ఉండాలని నేను కూడా వీళ్ళతో పాటు కోర్టుకు వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో జడ్జి గారు అహల్యని గౌతమ్ని పిలుస్తూ ఉంటారు. విడాకులు తీసుకోవడానికి వచ్చిన అహల్యను గౌతమ్ని బోన్లోకి ప్రవేశపెట్టండి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటే ఇక లాయర్ వాళ్ళిద్దరినీ కూడా బోన్లోకి ప్రవేశపెడతారు. అప్పుడు అహల్య ఒక బోన్లో, గౌతమ్ మరొక బోన్లో నిలబడి ఉంటారు. అహల్య వైపు గౌతమ్ ఎంతో బాధగా చూస్తూ ఉంటాడు. భగవంతుడా, ఎలాగైనా సరే నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి. ఈ విడాకులు తీసుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఈ విడాకులు కనుక పూర్తయితే అప్పుడు అహల్య బాధ్యత తీసుకోలేను, ఇంద్రకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేను అని చెప్పి గౌతమ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. వాళ్ళిద్దరిని బోన్లోకి ప్రవేశపెట్టిన తర్వాత మీ పెళ్ళయ్యి నెల రోజులు అవుతుందా అని చెప్పి జడ్జి గారు ఇద్దరి వైపు చూస్తూ ఉంటారు. అసలు నెల రోజులకే మీరిద్దరూ ఎందుకు విడాకులు తీసుకోవడానికి వచ్చారు అని అంటూ ఉంటే అప్పుడు ఇద్దరు కూడా మౌనంగా ఉండిపోతారు. యామిని, అదితి వీళ్ళిద్దరూ కూడా ఎంతో ఆనందంగా జడ్జి గారి వైపు, అహల్య వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అహల్య, నీ భర్త మంచివాడు కాదా అమ్మా, నిన్ను తాగొచ్చి కొడుతూ ఉంటాడా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే అప్పుడు అహల్య, లేదు జడ్జి గారు, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. నీ భర్తకు నీ మీద అనుమానమా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటే, లేదు జడ్జి గారు, ఆయన చాలా మంచివారు, ఆయన క్యారెక్టర్ ఎంత గొప్పది అని చెప్పి స్త్రీలను గౌరవించడం తప్ప అనుమానించడం ఆయనకు తెలియదు అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. ఆ తర్వాత జడ్జి గారు గౌతమ్ వైపు చూస్తూ, గౌతమ్, నీ భార్య మంచిది కాదా, నిన్ను ఎప్పుడు కూడా వేధిస్తూ ఉంటుందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు జడ్జి గారు, తను చాలా మంచిది, ఓర్పులో తనకి భూదేవంత సహనం ఉంది అని చెప్పి గౌతమ్ అహల్య గురించి ఎంతో గొప్పగా చెబుతూ ఉంటాడు. తను నా కుటుంబానికి వచ్చే ప్రతి కష్టాన్ని కూడా తీర్చింది.
ప్రతి సమస్యలో కూడా నాకు అండగా నిలబడింది, అంత గొప్ప వ్యక్తిత్వం తనది అని చెప్పి గౌతమ్ అహల్య గురించి గొప్పగా చెప్తూ ఉంటాడు. అలా ఇద్దరు ఒకరి గురించి ఒకరు గొప్పగా చెప్పుకొని విడాకులు తీసుకోవడానికి రావడంతో జడ్జి గారు షాక్ అవుతూ ఉంటారు. మీ ఇద్దరిని చూస్తూ ఉంటే మీ ఇద్దరికి ఒకరంటే మరొకరికి చాలా ప్రేమ ఉన్నట్టుగా అనిపిస్తుంది. మరి ఎందుకమ్మా విడాకులు తీసుకోవడానికి వచ్చారని చెప్పి జడ్జి గారు అహల్య వైపు చూస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న అదితి యామినితో, మమ్మీ కొంప తీసి జడ్జి గారు విడాకులు క్యాన్సిల్ చేస్తారా ఏంటి, ఈసారి కూడా గౌతమ్తో నా పెళ్ళి ఆగిపోతుందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు యామిని, నువ్వేం కంగారు పడకే, ఒకవేళ అదే గనక జరిగితే కోర్టు బయటే ఆ అహల్యను చంపైనా సరే గౌతమ్తో నీ పెళ్ళిని నేను జరిపిస్తాను, నువ్వేమీ ఆలోచించకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా టెన్షన్ టెన్షన్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అహల్య, జడ్జి గారు ప్లీజ్ జడ్జి గారు, నాకు ఆయనకి విడాకులు ఇప్పించండి, నేను ఆయనతో కలిసి ఉండలేను, ప్లీజ్ జడ్జి గారు అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. జడ్జి గారు వీళ్ళిద్దరూ మ్యూచువల్గా విడాకులకు అప్లై చేశారు అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ఇక దాంతో జడ్జి గారు గౌతమ్ వైపు చూస్తూ, మీకు కూడా ఈ విడాకులు తీసుకోవడం ఇష్టమేనా అని చెప్పి అంటూ ఉంటే అహల్య ఇష్టమేనా అని చెప్పమంటూ గౌతమ్కి సైగ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ ఎంతో భారంగా ఇష్టమే అని చెప్పి అంటూ ఉంటాడు. మీరిద్దరూ మ్యూచువల్గా విడాకులు కావాలని వచ్చిన తర్వాత ఇక ఈ విషయంలో నేను కూడా ఏమీ చేయలేను, మీరిద్దరూ ఆ అప్లికేషన్ మీద సంతకాలు పెట్టండి, అప్పుడిక మీ ఇద్దరికి విడాకులు మంజూరైపోయినట్టే అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇకప్పుడు విడాకుల పేపర్స్ మీద గౌతమ్ అహల్య ఇద్దరు కూడా సంతకాలు చేస్తూ ఉంటారు. ముందుగా అహల్య సంతకం పెట్టేస్తుంది. ఇక దాంతో ఇదంతా చూస్తున్న యామిని అదితి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. తర్వాత గౌతమ్ సంతకం చేయబోతూ ఉంటాడు. అలా పెన్ తీసుకొని ఎంతగానో బాధపడుతూ నన్ను క్షమించింద్రా అని చెప్పి మనసులో ఇంద్రకు క్షమాపణలు చెప్పుకుంటూ ఉండగా సడన్గా ఉన్నట్టుండి అహల్య కళ్ళు తిరిగి పడిపోతుంది. దాంతో గౌతమ్ సంతకం పెట్టకుండా ఆగిపోతాడు. అహల్య కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆ అమ్మాయికి ఏమైందో చూడండి, వెంటనే డాక్టర్ని పిలిపించండి అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో డాక్టర్ని కోర్టుకి పిలిపించి అహల్యని చెక్ చేయమని చెబుతారు. డాక్టర్ అహల్యని చెక్ చేసిన తర్వాత జడ్జి గారు, ఈ అమ్మాయి ప్రెగ్నెంట్, ఈ అమ్మాయి నిన్న కూడా గుడిలో కళ్ళు తిరిగి పడిపోయింది, అప్పుడు నేను తనకి ట్రీట్మెంట్ చేశాను, కడుపులో ఉన్న బిడ్డ తను చాలా వీక్గా ఉన్నారని, తనకు బాగా రెస్ట్ అవసరమని నేను ఈ అమ్మాయికి చెప్పాను కూడా, అయినా సరే రిపోర్ట్స్ కూడా తీసుకోకుండా హాస్పిటల్ నుండి వెళ్ళిపోయింది అని చెప్పి డాక్టర్ జడ్జి గారికి చెబుతూ ఉంటారు. ఇక దాంతో అహల్య ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసుకున్న తర్వాత గౌతమ్ గారు, ఏంటిది గౌతమ్ గారు? ప్రెగ్నెంట్ అయిన భార్యను జాగ్రత్తగా చూసుకోవాలి కదా, మీరు ఇలా నిర్లక్ష్యంగా విడాకులు కావాలని కోర్టుకు వస్తే ఎలా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో క్షమించండి జడ్జి గారు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక అహల్య ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అన్న విషయం డాక్టర్ జడ్జి గారికి చెబుతారో ఆ విషయం విని యామిని, అదితి ఒక్కసారిగా షాక్ అవుతూ లేచి నిలబడతారు. ఇక అప్పుడు జడ్జి గారు, నేను ఈ కేసుని పూర్తిగా స్టడీ చేసిన తర్వాత అహల్య ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల బిడ్డ పుట్టే వరకు వీళ్ళ విడాకుల్ని నేను రద్దు చేస్తున్నాను. బిడ్డ పుట్టిన తర్వాత అప్పటికి కూడా వీళ్ళిద్దరూ విడాకులు తీసుకోవాలని కోరుకున్నట్లయితే అప్పుడు వాళ్ళ పరిస్థితిని బట్టి నేను విడాకుల్ని మంజూరు చేస్తాను. కానీ ప్రస్తుతానికైతే అహల్యను, అహల్య కడుపులో ఉన్న బిడ్డను దృష్టిలో పెట్టుకొని ఈ విడాకుల్ని రద్దు చేస్తున్నాను అని చెప్పి జడ్జి గారు తీర్పిస్తారు. ఇక దాంతో జడ్జి గారు విడాకులు రద్దు చేయడంతో గౌతమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరోపక్క యామిని, అదితి ఇద్దరు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.